శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మిధున రాశి. 2025 ఏప్రిల్ మాసం నందు మిధున రాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మిధున రాశి వారికి సంబంధించి ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్త వహించాలి. విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. గృహిణులకు సాధారణమైనటువంటి తలనొప్పిగా భావించిన నరాలకు సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. వీటి పరంగా జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ స్థలం నుండి మీ ఇంట్లో ఉన్నటువంటి వారికి ఎవరికైనా ఆరోగ్యరీత్యా బాగాలేదని కానీ, మీకు ఆరోగ్యం బాగాలేదని కానీ హుటాహుటిన బయలుదేరి వెళ్లాల్సి రావడము, ఎక్కువ రోజులు లీవ్స్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు సంబంధించి చాలా సానుకూలంగానే కనిపిస్తూ ఉంది. అలాగే ఎవరైతే ఈ యొక్క మిధున రాశి వారికి సంబంధించి సినీ రాజకీయ రంగాల వారు ఉన్నారో వారి యొక్క కెరీర్కి సంబంధించి ఏదైనా సరే మచ్చ తెప్పించేటువంటి విధంగా ఎవరైనా ప్రవర్తించే అవకాశం ఉంది. మిమ్మల్ని మీరు నిరూపించుకునేటువంటి కాలం అని కూడా చెప్పచ్చు. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ప్రథమార్థమంతా కూడా శ్రేయస్కరంగా ఉంది. ప్రథమార్థంలో కూడా మొదటి వారం చాలా బాగా ఉంది. ద్వితీయార్థం అంత శ్రేయస్కరంగా లేదు. అలాగే ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలనుకునేటువంటి వారు మీ యొక్క ప్రయాణంలో విపరీతమైనటువంటి నష్టం కానీ ఆందోళన కానీ జరిగేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు చేసేటువంటి వృద్ధులు, పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు వీలైనంత వరకు కూడా నిత్యము ఉదయాన్నే మీరు ఏమైనా వాకింగ్ చేసేటప్పుడు కానీ, దూరంగా ఎటైనా ప్రయాణం చేసేటప్పుడు కానీ జాగ్రత్త వహించుకోండి. ఎవరితో అయినా సహాయం తీసుకొని వెళ్ళండి. ఇక ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా ప్రత్యేకంగా ఏప్రిల్ మాస ఫలితాల్లో భాగంగా విద్యార్థులకు సంబంధించిన విషయానికి వస్తే విద్యార్థులకి ప్రత్యేకంగా మనము గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్లతోని ప్రతి బుధవారము కూడా నివేదన చేసి వీలైతే తేనెతోని పిల్లలకు ఆ యొక్క మోదకములు కానీ ఉండ్రాళ్ళు కానీ తినిపించండి. ఈ ఏప్రిల్ మాసంలో విశేషంగా ఉగాది తర్వాతకి రామనవమి, అలాగే 14వ తారీఖు నాడు ఈ యొక్క మేషరాశిలోకి సూర్యగ్రహ సంచారం, దాన్ని మేష సంక్రమణం అంటారు. అలాగే హనుమత్ జయంతి, ఆ తర్వాతకి నెలాఖరున అక్షయ తృతీయ ఉంది. కాబట్టి విద్యార్థులకి ఇలా చేసిన తర్వాతకి ఆడవారు ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ప్రతి దానిని కూడా పూజనీయంగా చేయడం మంచిది. అంటే మీరు వంట వండేటప్పుడు వీలైనంత వరకు స్నానమాచరించే చేయండి. వీలైనంత వరకు కాదండి, ఖచ్చితంగా స్నానమాచరించే మీరు వంట చేయండి. మీరు స్నానం చేసిన తర్వాతకే ఇల్లు కూడా ఊడవండి. అలా కాకుండా చేస్తే జ్యేష్ఠాదేవికి నచ్చదట. ఇంటికి దరిద్రదేవత రాకుండా ఉండాలి అంటే ఈ నియమం పాటించండి. అలాగే ఎవరైతే ఈ యొక్క వంట చేసేవారు నిత్యాగ్నిహోత్రులు కాబట్టి ఆడవారందరూ కూడా స్నానం చేసిన తర్వాతకి ప్రాముఖ్యమైనటువంటి రోజులలో, ఉదాహరణకు శుక్రవారం కానీ, గురువారం కానీ, మంగళవారం కానీ వంట చేసేటువంటి పాత్రలు, వంట చేసేటువంటి గ్యాస్ స్టవ్ని నీట్గా తుడుచుకొని బొట్టు పెట్టుకున్న తర్వాతకి వంటను ప్రారంభించండి. ఇంట్లో వండినటువంటి మొట్టమొదటి నైవేద్యాన్ని దేవుడికి నివేదన చేసి తర్వాతకే ఇంట్లో ఉన్న వారందరికీ పెట్టండి. వీలైతే పూర్తిగా వండినటువంటి అన్నం గిన్నెను తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి కాస్తంత నెయ్యి వేసి చిటికెడు ఉప్పు వేసి దేవుడికి నివేదన చేసిన తర్వాతకే ఇంటిల్లిపాది తీసుకోండి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఉన్న 4 గురువారాలు కూడా బుధవారం రోజు రాత్రిపూట 110 శనగలు నానబెట్టి సూర్యోదయం కంటే ముందే గురువారం నాడు నిద్రలేచి సూది దారంతో ఆ 110 శనగల్ని కూడా దండలా గుచ్చుకొని నవగ్రహాల్లో కూడా ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో ఈ యొక్క శనగల దండ వేయండి. ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో ఏవైనా ఇబ్బందులున్నా, ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ అయ్యి చాలా ఆనందంగా ఉంటారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే ముఖ్యంగా ఎవరైతే మల్టిపుల్ వ్యాపారాలు పెట్టుకొని ఉన్నారో, లేదా చాలా బ్రాంచీలు ఉన్నాయో, లేదు చాలా పెద్దదైనటువంటి వ్యాపారం ఉందో, ఆ వ్యాపార స్థలంలో తెల్ల ఆవాలు అలాగే కాస్తంత సాంబ్రాణి, ఆవు నెయ్యి కలిపిన పదార్థాలతోని ప్రతి శుక్రవారం నాడు కూడా నుదురు దగ్గర ఆ యొక్క తెల్ల ఆవాలు పెట్టుకొని ఆ యొక్క హోమం దగ్గర చేసేటువంటి ఆ యొక్క పాత్రలో వేయడం వలన ఖచ్చితంగా మంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే వ్యాపార స్థలంలో వచ్చేటువంటి వారు ఎన్నో రకాలైనటువంటి శౌచములతో వస్తారు కాబట్టి ఎటువంటి శౌచము తగలకుండా ప్రశాంతంగా ఉంటారు. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ఒక పేపర్ తీసుకొని వెళ్ళి షాప్ అంతా మూసేసి వెళ్ళేప్పుడు దాన్ని వెలిగించి కుడివైపు 3 సార్లు, ఎడం వైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళండి. దీని వలన నరఘోష నరపీడితములు పోతాయి. సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే నిత్యము కూడా సూర్య నమస్కారాలు చేయడం మంచిది. అది కూడా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్య నమస్కారాలు చేయండి, మంచిది. ప్రతి ఆదివారం కూడా రాజకీయ నాయకులు మిరప గింజలు, అలాగే పువ్వు రెక్కలు దోసిట్లో తీసుకొని మీ భార్యను కానీ ఎవరినైనా సరే వేయమని, దాంట్లో నీళ్లు పోయమని, ఓం నమో సూర్యాయ నమః, ఓం నమో ఆదిత్యాయ నమః, ఓం నమో శన్యా సమేతాయ నమః, ఓం శనేశ్వరాత్మజాయ నమః అని సూర్యగ్రహానికి సంబంధించి సప్త అశ్వరథ మారూఢాయ నమః, ఆదిదేవాయ నమః, అలాగే భాస్కరాయ నమః. వీలైతే సూర్యాష్టకం ఉంటుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అని అర్ఘ్యంగా విడిచిపెట్టండి. ఇలా చేయడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఆ ఇబ్బందుల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా ప్రతి శుక్రవారము కూడా విశేషమైన కుంకుమార్చన, అలాగే 108 నాణెములతో, ఉదాహరణకు మీరు సినీ రంగానికి మీడియా ఫీల్డ్కి సంబంధించిన వారు, మీ స్తోమత మీడియాలో పెద్ద పొజిషన్లో ఉన్న ప్రతి వారము 108 రూపాయలు మీరు అమ్మవారికి సమర్పించదలిస్తే 108 నాణెములు తీసుకెళ్ళండి, రూపాయి కాసులు. ఒక్కో అష్టోత్తరానికి అమ్మవారి దగ్గర ఒక్కొక్క నాణెం పెట్టండి.
ఒకవేళ మీ పరిస్థితి కాస్త మెండుగా ఉంటే 5 రూపాయల నాణెం పెట్టండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు చాలా ధనలాభం కలుగుతుంది. మహాలక్ష్మీదేవిని నిత్యమర్చించేటువంటి శుక్రాచార్యుడి యొక్క ప్రతీతి కాబట్టి మీకు సినీ రంగంలో అద్భుతమైనటువంటి కాలం అని చెప్పచ్చు. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క ఏప్రిల్ మాసంలో 7వ తారీఖున, 14వ తారీఖున, 21వ తారీఖున, 28వ తారీఖున అమ్మాయిల కోసం వరపాశుపతము, అబ్బాయిల కోసం కన్యాపాశుపతము, రుద్రాభిషేకం, హోమం చేయడం జరుగుతుంది. సామూహికంగా జరిగేది కాదండి. ఎవరు ముందు కాల్ చేసి బుక్ చేసుకుంటారో వారి వరకు మాత్రమే ఆ రోజున ఈ యొక్క పూజాధికృతం ఉంటుంది. హోమం మాత్రం ఎవరైనా ఇద్దరుంటే కూర్చుండబెట్టి చేయించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో వారు దుర్గా కవచంతోని అమ్మవారిని అర్చించి ఆ కుంకుమ దగ్గర పెట్టుకొని వెళ్ళడం మంచిది. అలాగే ఎవరైతే రైతులు, సినీ రాజకీయ రంగాల వారితో పాటుగా రైతులు, కుల వృత్తులు, చేతి వృత్తులు చేసేటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించి ఆ అభిషేకం చేసి పడినటువంటి ఆ పాలని నీటిని తీసుకొని వెళ్ళి మీ పొలంలో చల్లుకోవడం వల్ల విశేషమైనటువంటి ఆ యొక్క భూ సమృద్ధి కలుగుతుంది. అలాగే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి 5 సోమవారాల పాటు కొబ్బరి బొండా కొట్టి ఆ నీళ్ళు అలాగే తీసుకొని వెళ్ళి శివుడి పైన మీ చేత్తోని అభిషేకం చేయడం వలన శారీరకమైనటువంటి బాధలు, రుగ్మతల నుండి దూరం అవుతారు. ఇక అందరూ కూడా విశేషంగా సంపెంగ నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, అలాగే ఆముదంతో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, గానుగ నూనెతో కానీ, సన్ఫ్లవర్ ఆయిల్తో కానీ, ఇవన్నీ కలిపిన వాటితోనైనా సరే దీపారాధన చేయడం మంచిది. నిత్యం ఉదయం ప్రాతకాలంలో అలాగే ఈ సాయం సమయంలో కూడా ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఇంటికి ఉన్నటువంటి పీడితములు పోతాయి. ఈ యొక్క రెమెడీస్ అందరూ పాటించి ఎంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా జాతకం కోసం కావాలి అంటే కింద ఉన్న నెంబర్కి మీ యొక్క డీటెయిల్స్, పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం పంపించండి. 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.